హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి Bigg Boss season 9 first week అయితే అయిపోయింది. బిగ్ బాస్లో సెకండ్ వీక్కి ఎంటర్ అయింది. వీకెండ్ ఎపిసోడ్లో సాటర్డే బాగానే ఉంది. ముఖ్యంగా నాగార్జున గారు ప్రతి మేజర్ అండ్ మైనర్ ఇష్యూని అడ్రస్ చేశారు. మాస్క్ మ్యాన్కి అయితే చాలా కోటింగే పడింది and he's deserves that. Still ఆయనలో ఏ చేంజ్ లేదు. సండే ఎపిసోడ్ అంతా ఫేస్ చాలా డల్గా పెట్టుకునే ఉన్నారు. సండే ఎపిసోడ్ డ్రాగ్ అయింది. సేవింగ్ ఆర్డర్ వచ్చేసి రాము ఫస్ట్ సేవ్ అయ్యారు. రాము ఓవరాల్ గుడ్ గేమ్ అయితే ఆడుతున్నారు, క్లీన్గా కూడా ఉంది. సంజన కూడా సేఫ్ అయింది. మాస్క్ మ్యాన్ ఈమె వెళ్ళిపోతుంది ఈ వీక్ అని అనుకున్నారు, బ్యాగ్ సర్దుకున్నావా అని కూడా ఏడిపించారు. బట్ సంజన వెళ్ళట్లేదని తెలిసి డిసప్పాయింట్ అయ్యారు. ఫ్లోరా ఫ్రీ బర్డ్ కాన్సెప్ట్లో సేవ్ అయింది. Ritu and Suman Shetty carriage box process ద్వారా సేఫ్ అయ్యారు. సుమన్కి ఆడియన్స్ రెస్పాన్స్ అయితే బాగా వచ్చింది. సుమన్ శెట్టి ఇది ఒక ఇండికేషన్గా తీసుకుని ఇప్పుడైనా పర్ఫామ్ చేస్తే బాగుంటుంది. తర్వాత తేజ సజ్జా అండ్ హీరోయిన్ ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళు మిరాయి ప్రమోషన్స్ కోసం వచ్చారు. మాస్క్ మ్యాన్ అప్పుడు కూడా క్లాప్స్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ ఏమీ లేకుండా సీరియస్ మోడ్లోనే ఉండిపోయారు. సెలబ్రిటీ గెస్ట్ సెలక్షన్లో ట్యాక్ట్ చూపించలేకపోయారు. సైలెన్స్ వల్ల నెగిటివ్ ఇంప్రెషన్ అయితే వచ్చింది. ఎవరైనా ప్రైజ్ చేసినప్పుడు కూడా ఆయనకు అసలు ఎక్స్ప్రెషనే లేదు, డిస్కనెక్టెడ్ గానే ఉన్నారు. మర్యాద మనీష్ నాగార్జున గారితో చాలా డీసెంట్ గానే మాట్లాడారు. కెప్టెన్ is everything అన్న మెసేజ్ క్లియర్గా ఇప్పుడు కంటెస్టెంట్స్కి వెళ్ళింది. కానీ టెనెంట్స్ సైడ్ స్టిల్ డిసాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఇంకా వీకెండ్లో టాస్క్ వచ్చేసి 2 టీమ్స్గా స్ప్లిట్ అయిపోయారు. 4+4 ఉండేలాగా. ఫ్లోరా సంచాలక్గా ఉన్నారు. ఈ గేమ్ లూజ్ అయిన వాళ్ళు అండ్ సంచాలక్ కలిసి ఒక పర్మనెంట్ ఓనర్ని డిసైడ్ చేయాలి హౌస్కి. స్టాంప్ బ్యాలెట్ టాస్క్లో భరణి టీం విన్ అయింది. ఓట్స్ మెజారిటీ భరణి వైపు వచ్చాయి. సో ఆయన పర్మనెంట్ హౌస్ మేట్ అయిపోయారు. భరణి గెలిచారు, కానీ కొంచెం గర్ల్స్ దగ్గర ఓవర్ ఫిజికల్ అయితే అయింది. ఆయనకి నామినేషన్స్ అయితే పడతాయి ఈ విషయంలో. ఫైనల్గా నామినేషన్స్లో డెమన్ పవన్ అండ్ శ్రేష్ఠి మిగిలారు. క్యాన్సర్ సెంటరీతో సేవ్ ఆర్ ఎలిమినేట్ రివీల్ క్రియేటివ్గా చేశారు. డెమన్ పవన్ సేఫ్ అయ్యారు, శ్రేష్ఠి అవుట్ అయింది. ఓవరాల్గా వీకెండ్లో చాలా ఇష్యూస్ రిజాల్వ్ అయ్యాయి. ముఖ్యంగా మాస్క్ మ్యాన్కి కోటింగ్ అయితే కరెక్ట్గా పడింది. మిగిలిన కంటెస్టెంట్స్ కూడా బాగానే సజెషన్స్ అయితే వచ్చాయి. ఇంకా మండే అంటే nominations. Bigg Boss season 9 second week nomination information ఇస్తాను నేను. పెయింట్ it red అనేది నామినేషన్ ప్రాసెస్. నాకు వచ్చిన ఇన్ఫో ప్రకారం భరణికి హైయెస్ట్ నామినేషన్స్ వచ్చాయి. హరీష్ ఇన్ నామినేషన్స్ ఏదైతే expected. Bharani nominated by Ritu. వీకెండ్లో ఆయన టాస్క్లో ఓవర్ ఫిజికల్ అయిపోవడం అనేది reason. Ramu nominated Kalyan, Manish nominated Ritu, Bharani, Demon nominated Flora and mask man, Suman nominated Priya and Manish, Emmanuel nominated Harish and Manish, Sanjana nominated Harish and Flora. Sanjana captain వల్ల నామినేట్ అవ్వలేదు. So far Flora, Harish, Bharani, Ritu, Priya, Kalyan, Manish all are in nominations. Kalyan maybe ఉండకపోవచ్చు కూడా నామినేషన్స్లో. భరణికి మనీష్కి పెద్ద ఫైట్ కూడా అయింది నామినేషన్ ప్రాసెస్లో. ఓవరాల్గా ఎక్కువ ఓట్స్ అయితే ఫ్లోరా, భరణి, మనీష్ అండ్ హరీష్కి వచ్చాయి. హరీష్ ఇలాగే డల్గా ఉంటే చాలా కష్టం ఈ వీక్. ఆయన ఎలిమినేట్ అవ్వాలి అని కూడా చాలా మంది అనుకుంటున్నారు ఇప్పటికే. ఫ్లోరా కూడా షూర్గా డేంజర్ జోన్లోనే ఉన్నారు.
ఎవరితో ఏ గొడవ లేదు, పెద్ద కనిపించలేదు కూడా కాబట్టి సుమన్ శెట్టి సేవ్ అయిపోయారు ఈ వీక్. చూడాలి వీళ్ళకి ఓట్స్ ఎలా పడతాయో. మీరు ఎవరికి ఓట్ చేస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.